మంచు విష్ణు హీరోగా ముఖేష్ కుమార్ సింగ్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న భారీ బడ్జెట్ చిత్రం kannappa. ఈ మూవీ విడుదల తేదీని తాజాగా మేకర్స్ ప్రకటించారు. ఈ సినిమాను రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై ఐదవ తేదీన రిలీజ్ చేస్తున్నట్లు వెల్లడించారు. ఈ మేరకు చిత్ర యూనిట్ ఎక్స్ వేదికగా ఓ పోస్ట్ విడుదల చేసింది. పరమశివుని గొప్ప భక్తుడు kannappa గురించి ఇప్పటి వరకు చెప్పని కథను చూసేందుకు మీ క్యాలెండర్లో డేట్ను మార్క్ చేసుకోండి. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై ఐదవ తేదీన వెండి తెరపైకి రావడానికి సిద్ధంగా ఉంది. పురాణ సినిమా ప్రయాణానికి సిద్ధంగా ఉండండి అని చిత్ర బృందం ట్వీట్ చేసింది. కాగా కన్నప్పలో మోహన్ బాబుతో పాటు మోహన్ లాల్, ప్రభాస్, శరత్ కుమార్, అక్షయ్ కుమార్, కాజల్ వంటి హేమా హేమీలు నటిస్తుండడంతో ఈ చిత్రంపై పాన్ ఇండియా లెవెల్లో ఫోకస్ నెలకొంది. ఈ movie twenty four frames factory, Ava entertainment బ్యానర్లపై తెరకెక్కుతున్న విషయం తెలిసిందే.